నడిచినా కూర్చున్నా మోకాళ్ళ నొప్పులు వస్తున్నాయా? ప్రాణా పెయిన్ క్లినిక్ లో అధునాతన చికిత్సతో మోకాళ్ళ నొప్పులు తగ్గించుకోండి.
హాయ్, అందరికీ నమస్కారం. Welcome to our channel. అయితే ఇప్పుడు ఎక్కడున్నాం అనుకుంటున్నారా? మనం ఈరోజు ఎక్కడున్నాం అంటే జూబ్లీహిల్స్ రోడ్ నెంబర్ 36 తిరుమల జ్యువెలర్స్లో ఉన్నాం. ఎందుకంటే ఇప్పుడు పండగలు వచ్చేస్తున్నాయి, అలాగే పెళ్ళిళ్ళ సీజన్ కూడా వచ్చేస్తుంది కదా. మరి పెళ్ళిళ్ళు పండగలు అంటే ముఖ్యంగా ప్రతి ఒక్కరికి గుర్తుకొచ్చేది బంగారం. కాబట్టి బంగారం కొనాలి అంటే ఏమేమి ఆఫర్స్ ఉన్నాయి, ముందుగా ఈరోజు రేట్ ఎంత ఉంది అనేది మనకు తెలియాలి కదా, అందుకని చెప్పి ఇక్కడికి వచ్చేసామన్నమాట. సో ఈరోజు రేట్ ఎంత ఉంది, ఏమేమి ఆఫర్స్ ఉన్నాయి అనేది ఇప్పుడు కనుక్కుందాం. నమస్తే సార్.
నమస్కారం అండి, welcome to Tirumala jewellers. నా పేరు శ్రీకాంత్.
హాయ్ అండి.
హాయ్.
సార్, ముందుగా మీకు సంక్రాంతి శుభాకాంక్షలు.
Thank you అండి, విష్ the same. అందరు ప్రేక్షకులు అందరికి కూడా అండ్ మా ఒక కస్టమర్ కూడా సంక్రాంతి శుభాకాంక్షలు ఇన్ అడ్వాన్స్.
Thank you అండి. సో సార్, బంగారం కొనాలి అంటే ఫస్ట్ బంగారం రేట్ ఎంత ఉందో మనకు తెలియాలి.
అవునండి,
ప్రస్తుతం ఈరోజు బంగారం రేట్ ఎంత ఉందండి?
57,780 22 carat price ఉందండి.
ఓకే.
చెప్పాలంటే నిన్న కూడా అదే సేమ్ ప్రైస్ ఉంది. ఈవెన్ 24 కూడా 64,000 చేంజ్ ఉంది. ఈరోజు కూడా సేమ్ ప్రైస్ ఉంది, పెద్ద డిఫరెన్స్ ఏం లేదు.
ఓకే.
ఆల్మోస్ట్ నిన్న ఈరోజు సేమ్ ప్రైజెస్ ఉన్నాయి. అందులో తిరుమల ఏంటంటే మంచి ప్రత్యేకించి ఆఫర్స్ ఉన్నాయి అనమాట. మన ఒక కస్టమర్స్ కోసం ఈ సంక్రాంతి ఆఫర్స్ అంటే పండుగ వస్తుంది కదండి, పండుగలు వస్తుంది, పెళ్ళిళ్ళు వస్తుంది కాబట్టి మా ఒక కస్టమర్స్కి మంచి మంచి ఆఫర్స్ ఉన్నాయి అనమాట.
అవును.
అదేంటో మనకు చూద్దాం మనం.
సో మేము కూడా విన్నామండి మీ తిరుమల జ్యువెలర్స్లో మంచి మంచి ఆఫర్స్ ఉన్నాయని చెప్పి. సో ఒకసారి ఇప్పుడైతే మనం gold రేట్ ఎంత ఉంది ఏంటనేది చూసాం కాబట్టి ఒకసారి ఆఫర్స్ ఏమున్నాయో కూడా చూద్దాం. సార్, ఇప్పుడు ఆఫర్ ఉంది అని చెప్పారు, మీరేమో ఇట్లా జ్యువెలరీ తీసుకొచ్చి పెట్టారు, మరి ఆఫర్ ఏంటో చెప్పాలి కదా మాకు.
అవునండి, ఎస్ అండి. ఆఫర్ ఏంటంటే ప్రత్యేకంగా ప్రతి ఒక్క కస్టమర్కి ఇట్లా రెడ్ ట్యాగ్ ఆఫర్ ఉంటుందండి. ఇట్లా ట్యాగ్స్ మీద రెడ్ ట్యాగ్ ఉంటుందన్నమాట. దీని మీద ప్రత్యేకించి ఆఫర్ ఉంటుంది. ఇప్పుడు చూస్తున్న ఈ కౌంటర్ అంతా కూడా రెడ్ ట్యాగ్ ఆఫర్ సేల్ అనమాట. సో ఇది ఓన్లీ సంక్రాంతి వరకే ఉంటుందన్నమాట. సంక్రాంతి లైక్ 16th వరకు ఉంటుంది మనకి ఈ ఆఫర్ అనేది.
సో మీరు రెడ్ ట్యాగ్ ఆఫర్ అని చెప్పారు కానీ ఆఫర్లోకి వెళ్ళట్లేదు.
సో ఆఫర్ ఏంటంటే మేడం, మామూలుగా అయితే విఏ మీద 40% దాకా, 30 to 40% దాకా డిస్కౌంట్ ఉంటుంది.
ఓకే, వేస్టేజ్ మీద.
అందులో ఎస్ అందులో ఏంటంటే దీనిలో స్టోన్స్ కాంబినేషన్ కూడా డిస్కౌంట్ ఉంటుంది, మేకింగ్ కూడా మీరు డిస్కౌంట్ ఉంటుంది అనమాట. అదే బెస్ట్ ఆఫర్ అనమాట.
ఓకే, అంటే ఇప్పుడు ఇది మీరు పట్టుకున్నారు కదా, ఇది ఏ మోడల్ అండి?
ఇది వచ్చి ట్రెడిషనల్ దశావతార హారం అనమాట.
ఓకే.
ఇది one of the exclusive design అనమాట. తరతరాల నుంచి వస్తున్న డిజైన్ ఇదంతా కూడా. ఇప్పుడు ట్రెండ్ బాగా నడుస్తుంది దశావతారం. ఇప్పుడు కూడా కస్టమర్స్ చాలా మంది అడుగుతున్నారు అనమాట.
ఓకే.
సో ఇప్పుడు వచ్చే రానున్న పెళ్లి సీజన్ చాలా మంది దశావతారం నెక్లెస్ చాలా మంది కోరి కోరి మరి వేసుకుంటారు అనమాట. సో అలాంటి వాళ్ళ కోసం అని చెప్పేసి దీని మీద మనం 40% దాకా, 30 to 40% మీద విఏ మీద డిస్కౌంట్ ఇస్తాం అనమాట.
ఓకే, అంటే ఇప్పుడు దీనికి gold ఎంత పడుతుంది?
చూడండి
అండ్ స్టోన్స్ ఉన్నాయి, స్టోన్స్ ఎంత?
అవునండి, దీంట్లో నెట్ వెయిట్ gold వచ్చేసి 129 గ్రామ్స్ ఉందండి. సో మనకి 10 మామూలుగా అయితే కొన్ని వేస్టేజ్ రకరకాలుగా ఉంటుంది, డిపెండ్ మన ఆర్నమెంట్ ఆర్నమెంట్ రకరకాలుగా ఉంటుంది. సో ఏదైతే మా ట్యాగ్ ప్రైస్ ఉంటుందో దాని మీద 30 to 40% wastage మీద డిస్కౌంట్ ఇస్తాం అనమాట ఈ యొక్క రెడ్ ట్యాగ్ ఆఫర్స్ మీద.
ఓకే.
సో ఇప్పుడు మీరు చూస్తున్న హారం కూడా చూడండి, ఇవన్నీ కూడా రియల్ స్టోన్స్ యూజ్ చేస్తారు. ఇక రూబీస్ కానీ, ఎమరాల్డ్స్ కానీ, పర్ల్స్ కానీ, ఇవన్నీ రియల్ స్టోన్స్. అందులో ఈచ్ అండ్ ఎవ్రీ ఐటమ్ అనేది హాల్ మార్క్ ఉంటుంది. హాల్ మార్కే కాకుండా కొంతమంది కస్టమర్ హెచ్యుఐడి కోడ్ అని కొత్తగా వస్తుందండి, కొంతమంది కస్టమర్ తెలియదు అనమాట. ప్రతి ఒక్క ఈవెన్ మన చిన్న ఆర్నమెంట్ తీసుకున్న హెచ్యుఐడి కోడ్ కంపల్సరీ ఉంటుంది. సో అలాంటి I mean genuinity చాలా మటుకు మన దగ్గర కంపల్సరీ మేము మెయింటైన్ చేస్తాం అనమాట.
ఓకే. సో ఇంకోటి ఏదో హారంని మీరు పక్కన పెట్టుకున్నారు, మా కళ్ళు మొత్తం కూడా దాని మీదనే పడ్డాయి.
యా, అవునండి. యా, సో కొంతమందికి ఏంటంటే స్టోన్స్ ఇష్టపడతారు చాలామంది.
అవును.
చాలామందికి ఏంటంటే especially like middle class family ఎక్కువ ప్లెయిన్ కూడా ఇష్టపడతారు అనమాట. సో అలాంటి వాళ్ళ కోసం ఇలాంటి హారాలు చాలా ఉన్నాయి మన దగ్గర. సో ఇవన్నీ ఈ వీడియోలో అన్నీ కూడా చూపెట్టాం కాబట్టి మీకు కొన్ని కొన్ని చూపిస్తాను అనమాట. సో ఇది కూడా చూస్తున్నారు కదండి, ఇది కంప్లీట్ నక్షీ ఫినిష్. అండ్ మీరు పాలిష్ ఇంతకుముందు చూస్తే కనుక కొంచెం తేడా ఉంటుంది.
అవును.
అంటే ఇప్పుడు గోల్డ్లో కూడా రకరకాల పాలిషెస్ ఉంటాయి అనమాట. సో అన్నీ కూడా 22 క్యారెట్ గోల్డే. అంటే పాలిష్ చేంజ్ చేయడం మాత్రం తక్కువ gold ఎక్కువ gold అని కాదు, అన్నీ కూడా 22 carat gold, only polish మాత్రమే డిఫరెన్స్ ఉంటుంది. అంటే ఇప్పుడు కొంతమంది చాలా మటుకు యాంటిక్ ఫినిష్ వస్తుంది, లైట్ యాంటిక్, రెడ్ యాంటిక్, చాలా రకాల పాలిష్ ఉంటుంది అనమాట.
అవును.
బట్ అన్నీ కూడా 22 క్యారెట్ గోల్డే. సో ఇప్పుడు మీరు చూస్తున్న హారం కూడా చూస్తున్నారు కదండి, డీప్ నక్షి వర్క్ అనమాట.
ఓకే.
సో దీని మీద మనకు ప్రత్యేకించి ఆఫర్ ఉంది మన ఒక కస్టమర్స్కి అందరికి కూడా. ఈ సంక్రాంతి ఆఫర్ మీద రెడ్ ట్యాగ్ ఆఫర్ ఉంది కాబట్టి దీని మీద డిస్కౌంట్ ఇస్తాను అనమాట. సో ఇది వచ్చేసి నెట్ వెయిట్ ఆఫ్ gold వచ్చేసి 132 గ్రామ్స్ ఉందండి. 132 Grams.
132 grams. Okay.
ఇది కంప్లీట్లీ హ్యాండ్ మేడ్ జ్యువెలరీ అనమాట. చూస్తున్నారు కదండి, ఈ పికాక్స్ కానివ్వండి, ఒక ఫ్లవర్స్ కానివ్వండి, కంప్లీట్లీ హ్యాండ్ మేడ్, డీప్ వర్క్మెన్షిప్ ఉందన్నమాట. సో దీని మీద కూడా మనం మంచి ఆఫర్ ఇస్తుంది అనమాట.
ఓకే.
సో ఇందులో ప్లెయిన్ గోల్డే కాబట్టి కస్టమర్ కూడా 30 to 40% discount they will get good price.
అవును.
Yeah,
so సంక్రాంతికి ఎలాగో gold కొంటూ ఉంటాం, ఆ తర్వాత పెళ్ళిళ్ళ సీజన్ కూడా ఉంది. సో అప్పుడు కూడా gold కంపల్సరీ అవసరం.
అవును.
అయితే ఇప్పుడు మాకు ప్రస్తుతానికి ఈ ఆఫర్ ఏ డేట్ నుంచి ఏ డేట్ వరకు ఉంది అంటారు?
ప్రస్తుతానికి ఏంటంటే మనం 17 వరకు అనుకుంటున్నామండి. బట్ ఈవెన్ మేము మేనేజర్తో మాట్లాడి ఇంకా కస్టమర్స్ మాకు రెస్పాన్స్ బట్టి ఇంకా ఎక్స్టెండ్ చేయడం కూడా జరుగుతుంది అనమాట.
సో అంటే ఇప్పుడు ఓన్లీ ఈ జ్యువెలరీ మీద కాకుండా అంటే బ్యాంగిల్స్ కానివ్వండి, లేకపోతే దేని మీదైనా ఉందా? ఓన్లీ ఈ రెండింటి మీదనే ఉందంటారా?
అన్నిటి మీద ఉందండి. ఏదైతే రెడ్ ట్యాగ్ ఆఫర్ చూపిస్తుంది కదండి, ఫర్ ఎగ్జాంపుల్ ఇది బ్యాంగిల్ ఉంది, ఇక్కడ ట్యాగ్ ఉందండి, ఇట్లా రెడ్ ట్యాగ్ ఉంది. సో ఇలాంటి ట్యాగ్స్ మీద ఏదైతే ఉందో చూస్తున్నారో మాకు కౌంటర్లో, ఇవన్నిటి మీద కూడా ఆఫర్స్ ఉన్నాయి. Not only హారం, ఈవెన్ బ్యాంగిల్స్, ఇయర్ రింగ్, జిమ్కీస్ అన్నీ కూడా, చిన్న చిన్న small small necklace, short necklace అన్నీ కూడా ఏదైతే రెడ్ ట్యాగ్ ఉందో దాని మీద ఖచ్చితంగా మేము ఆఫర్ ఇస్తామండి, మంచి ఆఫర్ ఇస్తామండి.
okay. ఓకే. మొత్తానికైతే నిజంగానే తిరుమల జ్యువెలర్స్లో మంచి మంచి ఆఫర్స్ ఉన్నాయండి. ఇక్కడ మనకు కనిపిస్తుంది ఒక కొంచెం మాత్రమే, ఇంకా చుట్టూ చూసుకుంటే ఇంకా చాలా ఉన్నాయి. నిజంగానే ఎవరైనా ఇక్కడికి వస్తే కనుక ఏదో ఒకటి కంపల్సరీగా కొనే వెళ్తారు. ఇంకెందుకు ఆలస్యం, పండగ వచ్చేస్తుంది, పెళ్ళి సీజన్ వచ్చేస్తుంది కాబట్టి ఇంకెందుకు వచ్చి కొనేసుకోండి.